Telangana cabinet కీలక నిర్ణయాలు తీసుకుంది. పంచాయతీలో రిజర్వేషన్లపై గత ప్రభుత్వం విధించిన పరిమితిని ఎత్తివేస్తూ జీవో జారీ చేయాలని నిర్ణయించింది. దీని ఆధారంగా ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించబోతుంది. అలాగే గవర్నర్ కోటాలో కోదండరాం, అజారుద్దీన్ ను ఎమ్మెల్సీగా ఎంపిక చేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అలాగే ఇటీవల కురిసిన వర్షాలతో అనేక ప్రాంతాలు దెబ్బతిన్నాయి. ఆయా ప్రాంతాల్లో తీసుకోవాల్సిన చర్యలకు మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. ఎల్లుండి పంట నష్టం, రోడ్లు, భవనాల నష్టంపై అధికారులతో మంత్రులు సమావేశం కాబోతున్నారు. కేబినెట్ మీట్లో ఇరిగేషన్ శాఖలో నేషనల్ హైడ్రాలజీ ప్రాజెక్టు కింద కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి వస్తున్న సహాయంపై కూడా చర్చించామన్నారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మిల్లర్ల దగ్గర ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం రికవరీ కాలేదన్నారు. దీనిపై కేబినెట్లో చర్చించామన్నారు. దీనిపై మిల్లర్ల దగ్గర నుంచి దొడ్డు, ఫైన్ రకం నుంచి పేమెంట్ చేయని వారిపై పీడీ యాక్ట్ పెట్టేందుకు ప్రభుత్వం సిద్ధమైందన్నారు.
ఏదైతే ఈ రిజర్వేషన్లకు సంబంధించిన బిల్స్ గతంలో ఆర్డినెన్స్ ద్వారా గౌరవ గవర్నర్ గారికి పంపామో ఆ అంశాలను కూడా ఆ బిల్స్ అన్నిటినీ రేపు అసెంబ్లీలో పెట్టి ఆమోదింప చేసుకోవాలని కూడా కేబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎక్కడైతే అత్యధికంగా వర్షం పడ్డప్పుడు ఆ పడ్డ వర్షాన్ని మెజర్ చేసే దాంట్లో ఆ ప్రాజెక్టులకు వచ్చే వాటర్ ఫ్లో ఎంత అవుతుందో ఎగ్జాక్ట్లీ మెజర్ చేసే లేటెస్ట్ టెక్నాలజీకి సంబంధించిన అంశాలకు సంబంధించిన నేషనల్ హైడ్రాలజీ ప్రాజెక్టు కింద కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రాలకు ఏవైతే సపోర్ట్ వస్తుందో ఆ అంశం మీద కూడా కేబినెట్ లో డిస్కస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఈ అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ లో ఈ నేషనల్ హైడ్రాలజీ ఎక్విప్మెంట్ కి సంబంధించిన దాన్ని కూడా ఈరోజు కేబినెట్ లో ఆమోదించుకోవడం జరిగింది.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసేలా ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని మంత్రివర్గం నిర్ణయించిందని పొన్నం ప్రభాకర్ తెలియజేశారు. మిగతా ఎస్సీ ఎస్టీ జనాభా ప్రతిపాదికన రిజర్వేషన్లు ఉంటాయన్నారు. బలహీన వర్గాల అభివృద్ధికి కాంగ్రెస్ ఎప్పుడూ కట్టుబడి ఉంటుందని మంత్రి పొన్నం స్పష్టం చేశారు.
అన్ని పరిగణనలోకి తీసుకొని నలభై రెండు శాతానికి ఎన్నికలు నిర్వహించాలి. మిగతా ఎస్సీ ఎస్టీకి సంబంధించి రెండు వేల ఒకటి సెన్సస్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా జనాభా ఆధారంగా వాళ్ళకి రిజర్వేషన్లు కల్పిస్తూ నలభై రెండు శాతం Local Body Elections వల్ల ఎన్నికలు నిర్వహించడానికి క్యాబినెట్ తీర్మానం చేసింది ఈరోజు.